నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnyak గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
కనుమ శుభాకాంక్షలు మీకు.
మీకు మరియు మన ప్రేక్షకులందరికీ కూడా కనుమ శుభాకాంక్షలు.
ఇది ఎప్పుడైనా రానివ్వండి, కానీ ఈ రోజు మనం కనుమ రోజు షూట్ చేస్తున్నాం కాబట్టి కనుమ రోజు మినప తినాలి అని అంటారు, మినుము తినాలి అని అంటారు,
యా, మాట్లాడుకుంటున్నాం కాబట్టి కనుమ రోజు మినుము తినాలంటారు. అంటే యాక్చువల్గా మినుము తినాలంటే మనకి సంక్రాంతి రోజు పితృదేవతలు చేసుకోలేని వారు కనుమ చేసుకోవాలి అంటారు.
మినుము తినాలి దాన్ని.
ఆ రోజు పశువులకి కూడా మినప్పప్పుతో చేసిన పదార్థాలు పెడతారు.
రైట్.
దాంతోపాటు మన కిందని ఉంటారు కదా చేసేవాళ్ళు మన ఇంటికి. ఒకప్పుడు పూర్వం ఏంటంటే వాళ్ళందరూ ఉండేవారు పని వాళ్ళందరికీ కూడా అవి పంచిపెట్టేవారు. ఇప్పుడు మోడర్న్ డేస్ పరంగా చూసుకుంటే మన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా మనం ఉన్నది ఏదైనా ఇవ్వాలి యాక్చువల్లీ కనుమ రోజు.
యా. మరి తిన్నారా? గారి తిన్నారా?
<laughs> యా,
రైట్ సార్, 22వ తారీఖు సార్, దాదాపు 500 ఏళ్ల నాటి కళ, ఎంతో మంది నిరీక్షిస్తున్న, కొన్ని కోట్ల మంది నిరీక్షణ ఎట్టకేలకు సాకారం అవుతున్నటువంటి ఘట్టం 22వ తారీఖు.
ఎగ్జాక్ట్లీ.
ఈ నెల 22వ తారీఖు అంటే పుష్య శుక్ల పక్ష ద్వాదశి నాడు శ్రీరామచంద్రమూర్తి విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట అనేది జరగబోతోంది. చాలా చాలా ఆనందదాయకమైనటువంటి ఘట్టం వచ్చేసింది. రైట్ సార్, ఆ రోజు స్వామి విగ్రహ ప్రతిష్ఠ అంతా జరుగుతోంది. కాకపోతే బయట ఒక చిన్న మరి అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు అనుకోవాలో, లేకపోతే ఏంటో దీన్ని ఎట్లా అభివర్ణించాలో తెలియనటువంటి పరిస్థితి. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైతే ఉన్నారో ఆ రోజునే మాకు డెలివరీ చెయ్యండి అని చెప్పి ఆ రోజు కావాలి కావాలి అనుకోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు? అంటే స్వామి రావటం ఓకే, కానీ అదే రోజు బేబీస్ అంటే ఇంకా టైం అవ్వని వాళ్ళు ఉంటారు, లేకపోతే సిజేరియన్ అవసరం లేని వాళ్ళు ఉంటారు. సో దీని అంతటిని ఎలా చూస్తారు సార్?
మంచి ప్రశ్న వేశారు మీరు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా 500 సంవత్సరాల యొక్క పోరాటం రామ మందిరం. ఇది కేవలం మన ఇండియన్సే, ఇండియా వాళ్ళే కాకుండా వేరే వేరే దేశాల్లో కూడా రామ భక్తులు ఉన్నారు.
అవును, ఎగ్జాక్ట్లీ.
వేరే వేరే వాళ్ళు, కృష్ణ భక్తులు, రామ భక్తులు బోల్డ్ అంతమంది ఉన్నారండి అసలు.
నేపాల్, ఇండోనేషియా,
నేపాల్, ఇండోనేషియా, అక్కడైతే అక్కడ కరెన్సీస్ అయితే మన దేవతా మూర్తులు ఉంటాయి అక్కడ.
కరెక్ట్.
ఇక్కడ ఇంకా మన దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ వేయడానికి భయపడుతుంటారు.
నిజంగా దౌర్భాగ్యమే అది ఖచ్చితంగా.
దౌర్భాగ్యమే, ఎందుకంటే ఆ దేశాల్లో చాలా చక్కగా విమానాల మీద, కరెన్సీ మీద, అన్నిటి మీద వాటి ఫోటోలు పెట్టుకొని దేవతా స్వరూపం అని చెప్పి గుర్తిస్తున్నటువంటి దేశాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. వాళ్ళు ఇంకా మనకంటే ఇంకా ఎక్కువగా కోరుకుంటున్నారు, అంటే ఎక్కువగా సంతోషపడుతున్నారని చెప్పాలి. అయితే ఇక్కడ ఆ రోజే చెయ్యాలి మాకు అని అనుకోవడం అనేటువంటిది ఒక రకంగా రాముడి మీద భక్తితో చేస్తే అందులో ఎటువంటి తప్పు లేదు, ఏమీ తప్పు లేదు, ఇంకా మంచి విషయమే చెప్పాలంటే.
తప్పులేదు, కరెక్టే.
కానీ ఆ రోజు చేయడం వల్ల మా పిల్లలు బాగుంటారు అని అనుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి విషయం ఇప్పుడు మనం చూద్దాం.
ఆలోచించుకోవాలి.
ఇక్కడ ఏంటంటే ఒక విషయం చెప్తాను చూడండి. ఆ రోజు ఫలానా నిమిషం ఫలానా సెకండ్ అనేటువంటిది ఏదైతే ఉందో వాళ్ళు పర్ఫెక్ట్గా ఆ రోజే ఆ సెకండ్లో పుట్టాలని ఉంటేనే పుడతారు, గుర్తుపెట్టుకోండి.
Exactly, correct sir.
లేదనుకోండి మీరు విశ్వ ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇలాంటి కేసెస్ నేను బోల్డ్ చూశాను నా లైఫ్లో. నాకు ఫలానా రోజే నాకు ముహూర్తం కావాలి అని అనుకొని ఏమంటే నేను పెడుతున్నాను, కానీ ఆ జాతకుడికి గనక యోగం ఉంటేనే, ఆ జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు, ఇంత గొప్ప ముహూర్తంలో పుట్టాలంటే మీ కుటుంబం ఎన్నో అంటే ఎన్నో తరాలుగా ఎంతో పుణ్యం చేసుకోవాలి ఇంత జాతకుడు పుట్టాలంటే. రెండవది, ఈ జాతకుడికి ఎంతో పుణ్యం ఉండాలి, ఉంటేనే పుట్టగలుగుతారు.
కరెక్ట్
నా ధర్మం పరంగా నేను పెట్టిస్తున్నాను మీకు, ఏది ఎట్లాగో డాక్టర్ సిజరింగ్ చేస్తాను అన్నారు కాబట్టి నేను నా ధర్మపరంగా నేను పెట్టిస్తున్నాను, కానీ ఈ జాతకుడి మీద మీ కుటుంబం మీద ఆధారపడి ఉంటుంది ఇచ్చేవాడు.
కరెక్ట్.
అలా
ఎగ్జాక్ట్ గా ముహూర్తానికి పుట్టిన వాళ్ళు ఎంతమంది సార్ మీ సర్వీస్ లో?
చాలా తక్కువ మంది అండి.
వేళ్ళ మీద లెక్క పెట్టచ్చా?
ఎందుకంటే చాలా కేసెస్ ముందే పుట్టేస్తారు, ముందే నొప్పులు వచ్చేస్తాయి.
ముందే పుట్టేస్తారు, లేకపోతే అవుట్ అయిపోతారు.
ఏం చేస్తారు, ఇంకా ఆపుతూ కూర్చోలేరుగా, తీసుకెళ్ళిపోవాల్సిందే.
కరెక్ట్.
తీసుకెళ్ళిపోయి టకటక చేసేస్తారు. చేసి నాకు ఫోన్ వస్తుంది, సార్ మనము ఈ వీక్లో వీక్ ఎండింగ్ అనుకున్నాం, ఆదివారం అనుకున్నాం కదండి, శుక్రవారమే పుట్టేశారండి, ఇంకేం మరి ఈ టైంలో పుట్టారు, ఏం చేయాలి? అది యోగం నాయన, నేను ముందే చెప్పాను కదా అంటాను. అలా ఏంటంటే రాముడు మనం 500 సంవత్సరాల కళని నెరవేర్చుకున్నాము కాబట్టి నాకు ఒక మెమరీగా ఉంటుంది. ఎందుకంటే రామ జన్మభూమిలో ఎక్కడైతే రాముడి యొక్క ప్రతిష్ట జరిగిందో ఆ రోజు పుట్టాడని చెప్పి జ్ఞాపకంగా ఉంటుంది. రాముడి మీద విపరీతమైనటువంటి భక్తితో ఉంటే ఆ రాముడే ఆ రోజు పుట్టించేలా చేస్తాడు.
తప్పకుండా.
ఆ రాముడే లక్ష్మణుడే. అదేదో ఒక స్టోరీ ఉంటుంది, మీరు మీ స్టోరీ కాదు, నిజంగా జరిగిన ఘట్టం ఇది. ఒకసారి ఏమైందంటే ఒక బాగా రామభక్తుడు అండి అతను, బాగా అంటే బాగా రామభక్తుడు. ఆయనకు ఒకరోజు అనారోగ్యం చేసింది. అనారోగ్యం చేస్తే వాళ్ళ వల్ల ఎవ్వరూ ఉండరు ఇక్కడ, అందరు విదేశాల్లో ఉంటారు, ఆయన ఒక్కతనే ఉంటాడు ఇక్కడ. పెద్ద అతను బాగా ఒక 70 ఏళ్ళు ఉంటాయి అతనికి. చేస్తే అతన్ని హాస్పిటల్లో అతనంతట అతనే వెళ్ళాడు. హాస్పిటల్లో ఫోన్ చేస్తే 108 తీసుకెళ్ళింది, అతను హాస్పిటల్లో జాయిన్ చేశారు. చేశాక అతనికి అర్ధరాత్రి అప్పుడు అనుకోకుండా ఏసీ ఆగిపోవడము, అదేదో వాళ్ళు పెడతారు ఎక్విప్మెంట్స్, అవి సరిగ్గా పనిచేయడం ఉంటే కొంచెం గాబరా గాబరాగా అయింది. అయితే ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చారు. లోపలికి వచ్చి అతని తాత నువ్వు ఎందుకు బాధపడుతున్నావు ఆగని చెప్పి అతను తలగడి దుప్పటి అవన్నీ మార్చని సెట్ చేసి నువ్వు పడుకొని వెళ్ళారు.
వెళ్ళిన తర్వాత అబ్బా హాయిగా అనిపించింది. అంటే పొద్దున్న లేచి రోజు వచ్చే వాళ్ళకంటే ఇద్దరు వచ్చారంటే రాత్రి బాగా మార్చారు, నాకు చాలా బాగా చేశారు వాళ్ళ సేవలు అది ఇదంటే, ఎవరు వచ్చారు అంటే ఇద్దరు అబ్బాయిలు వచ్చారంటే, అసలు మా స్టాఫ్లో అబ్బాయిలే లేరంటే ఇక్కడ మొత్తం అమ్మాయిలే, లేడీసే ఉంటారు ఇక్కడ అంటే ఆశ్చర్యపోయాడు ఆయన, మహారామ భక్తుడు.
<laughs>
అంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మనకి చాలా ఉదాంతాలు ఉన్నాయి ఇట్లాంటివి, ఎన్నో లీలలు. రామదాసుని వినిపించింది ఎవరండి మరి?
ఎగ్జాక్ట్. త్యాగరాజ స్వామికి ఎలా కనిపించారు?
రామచంద్రమూర్తి, రామచంద్రమూర్తి లక్ష్మణుడేగా, వాళ్ళిద్దరు వచ్చి ఇవ్వలేదు. <laughs> అలా ఇప్పటికీ కూడా మీకు అలా కనబడకపోయినా ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యన ఒక ఇద్దరు వ్యక్తులుగా వచ్చారంటే అది రామచంద్రమూర్తి లక్ష్మణ స్వామి అనుకోవాలి.
<laughs> How beautiful.
నిజంగా మహాభక్తులైతే గనక కోరుకుంటే ఆ రామచంద్రమూర్తి వచ్చే ఆ టైంలో ఆపరేషన్ కూడా చేస్తాడు అనుకోవడంలో ఆశ్చర్యం లేదు.
ఆశ్చర్యం లేదు. అయితే నా ప్రశ్న ఏంటంటే సార్, ఇక్కడ రాముడు విగ్రహ ప్రతిష్ట జరిగినప్పుడు పుట్టటమా, రాముణ్ణి మొత్తం నర నరాన జీర్ణించుకునేలాగా బిడ్డని పెంచటమా, ఏది ఇంపార్టెంట్?
<laughs> రెండవదే 1000%.
<laughs>
ఎందుకంటే పిల్లల్ని రాముడికి సంబంధించినటువంటివన్నీ తెలుపుతూ పెంచడం ఒకటి, అదేవిధంగా వీళ్ళు హృదయంలో ఉంచుకోవడం ఒకటి. ఇప్పుడు ఇక్కడ ఇంకోటి ఏంటంటే రాముడి గురించి చెప్పేటప్పుడు మీకు రామాయణంలో అయోధ్యలో ఎలాంటి వాళ్ళు ఉండేవారు అనేది చెప్తాడండి. ఒక్కడు కూడా బీదవాడు లేడటండి, ఒక్కడు దారిద్రుడు లేడు, ఒక్కడికి కూడా నాకు సంతానం లేదని కానీ, రోగం ఉందని కానీ, లేకపోతే నాకు ఫలానా ఇబ్బంది ఉందని కానీ అనేటువంటి వాడు లేడట.
అవును, ఒక్కడు కూడా లోభే లేడట, పిసినారే లేరంటే బా.
ఒక్కడు కూడా లోబి లేడట, పిసినారి లేడట. లోబంటే పిసినారి, పిసినారి లేడట.
అవును అవును.
అసలు దానం ఇద్దామంటే పుచ్చుకునేవాడు లేడట. అంటే చూడండి, అంటే అలా ఉండేది మన రామరాజ్యం.
<laughs> రామరాజ్యం.
అంటే ఇక్కడ ఏంటంటే అలా ఉంది అంటే దాని అర్థం ఏమిటి? అది రాముడి యొక్క పరిపాలన. అంటే ఒక వ్యక్తిలో గనక రాముడి యొక్క తత్వం ఎంటర్ అయితే రాజ్యం ఎలా ఉందంటే, మొత్తం భారతదేశం అందరిలో గనక రాముడి యొక్క తత్వం ఉంటే ఎలా ఉంటుంది <laughs> అనేది అర్థం చేసుకోవాలి.
డెఫినెట్లీ. <laughs>
అయితే ఒకటి, మనం ముహూర్తం పెట్టినంత మాత్రం చేత ఆ సమయంలో పుట్టాలని రూల్ ఏమీ లేదు. ఆ సమయంలో పుట్టే యోగం ఉంటేనే పుడతారండి.
ఎందుకే ఆ రోజు ముహూర్తం ఎలా ఉంది sir? What is your analysis? ద్వాదశి
నా అనాలిసిస్ చెప్పాలంటే ఆల్రెడీ చూశానండి ముహూర్తం.
చూసారా?
మధ్యాహ్నం 12:15 ఆ ప్రాంతంలో అని చెప్పారు.
అభిజిత్ లగ్నం పెట్టారా?
అభిజిత్ లగ్నం కాదు, మేషలగ్నంలో పడింది.
కాదు,
అభిజిత్ సమయం అంటుంటారు యాక్చువల్గా ఆ సమయాన్ని.
మేషలగ్నమా వృశ్చిక లగ్నం?
మేషలగ్నంలో పడింది. లగ్నంలో గురువు ఉన్నాడు.
మేషలగ్నమా సార్, వృశ్చిక లగ్నమా?
లేదండి, మేషలగ్నం మధ్యాహ్న సమయం కదా.
మేషలగ్నం.
వృశ్చిక లగ్నం అంటే అది almost early morning 3 o'clock 4 o'clock మధ్యలో ఉంటుంది. ఆ టైంలో మీకు మేషలగ్నంలో పెట్టారు 22వ తేదీ.
మేషలగ్నం.
సో నేను చూశాను, అది కొంచెం అగ్నిపంచకమైంది. అయితే అక్కడ రాముడు ఎందుకు పెట్టించాడో మనకు తెలియదు ఆ ముహూర్తం. అయితే లగ్నంలో గురువు ఉండడం, ఏకాదశంలో రవి ఉండడం లక్ష దోషాలు తీసేస్తుంది అంటారు ముహూర్తానికి.
ఆహాహా.
సో అటువంటి దోషాలు తీసేసేటువంటివి కూడా ఉన్నాయి.
అద్భుతం.
అయితే ఇక్కడ ఇటువంటి ప్రదేశాల్లో ఆల్రెడీ హోమాలు చేస్తారు. హోమాలు చేసినందుకు ఆ హోమము యొక్క ఇది మనం అగ్నిపంచకంగా పోయిందనుకోవచ్చు, ఆ దోషం పోయిందనుకోవచ్చు. మరొకటి ఏమిటంటే అగ్నిపంచకం ఉండడం వల్ల ఎంతసేపు అగ్ని ప్రమాదాలే జరగాలని రూల్ ఏం లేదు. అగ్ని కార్యాలు చేయడం ద్వారా దాని దోషం కొంత పోతే, ఇప్పుడు అది ఆ లగ్నం ఎందుకు ఏర్పడింది, నేను రెండు విధాలుగా ఆలోచించాను. ఈ లగ్నం ఎందుకు ఇలా ఏర్పడింది అని చెప్పి చూస్తే ఇది ఎంతో పోరాడడం వల్ల వచ్చింది కాబట్టి ఈ లగ్నంలో పెట్టడం జరిగిందేమో అనిపించింది.
ఓ ఓకే, కరెక్ట్ కరెక్ట్. ఎంతో మంది బలిదానం, కొన్ని లక్షల మంది బలిదానం.
ఇంతమంది అండి ఏమండి, అది కట్టినప్పుడు మీరు 1,75,00,000 మంది చనిపోయారు తెలుసా మీకు? రాముడిది ఏదైతే అయోధ్య ఉందో అది తీసేసి ఆ బాబర్ అది చేసేటప్పుడు ఎదురు తిరిగితే 1,75,00,000 మంది చనిపోయారు.
అది రావాలి అని.
ఆ ఒక్కసారి మాత్రమే. ఇంకా దాని తర్వాత ఎన్ని సంవత్సరాలు ఎంతమంది,
ఇక దానికోసం పోరాడినప్పుడు ఇంకెన్ని లక్షల మందో తెలియదు
ఇంకెంతమంది. నేను మొన్న చూసా, ఒక ఆవిడ 70 ఏళ్ళు మేబీ ఉంటాయి, 30 years నుంచి మౌనవ్రతంలో ఉంది. నేను ఆ అయోధ్య నిర్మించినప్పుడే నేను మాట్లాడతానని 30 years నుంచి మౌనవ్రతంలో ఉంది తెలుసా.
సార్. ఇది కదా సార్ భక్తి అంటే.
<laughs> నేను మాట్లాడితే అయోధ్య రాముడు మందిరం మళ్ళీ కడుతున్నారనే మాటతోనే నా మాట మళ్ళీ మాట్లాడతానన్నది.
100% అద్భుతం. ఈ కేసుని వాదించినటువంటి కేశవ పరాశరన్ గారు నుంచునే వాదించేవారట.
<laughs>
రాముడి గురించి మాట్లాడుతున్నాం మనం,
నుంచొని వాదించేవారు. దీనికి ఆధారాలు ఇచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో అతను బ్లైండ్ అండి, Blind person.
బ్లైండ్, గుడ్డివారు.
అతను ప్రతిదీ, ప్రతి శ్లోకంలో ఉన్న ప్రతిదీ కూడా అతనికి తెలుసు.
ఇదంతా రామకృప సార్.
రామకృపే.
100%.
లేకపోతే మన కళ్ళుండి కూడా ఒక్కోసారి కనబడవు. కళ్ళు లేని వ్యక్తికి అన్నీ గుర్తుండడం అంటే ఎవరి అనుగ్రహం ఉంటే అలా గుర్తుంటుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. సో అయితే ఇక్కడ నేను అంటే రాముడి గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నానండి.
అద్భుతం.
ఎవరైతే ఇప్పుడు చూడండి, రామ అనేటువంటి శబ్దము ఎవరైతే నిత్యము వాళ్ళు చాంటింగ్ చేస్తుంటారో వాళ్ళకి నేను చూసినటువంటి వాటిలో చెప్తాను చూడండి కొన్ని. వీళ్ళ జీవితం ఇంకెవరూ కాపాడలేరు అనుకునేటువంటి సందర్భంలో ఆ ఆంజనేయ స్వామి వచ్చి కాపాడిన ఘటాలు నేను చాలా చూశాను, చాలా చూశాను అట్లాంటి ఘట్టాలు. ఆంజనేయ స్వామి దగ్గరుండి అలాగా ఒక ముసలావిడ ఉండేది, ఒక బాగా ఏజ్డ్ పర్సన్. నాకు అడికిమేట ఆంజనేయ స్వామి టెంపుల్లో రోజు ఉదయం సాయంత్రం దాదాపుగా ఆవిడకి ఒక 80 చేంజ్ ఉంటాయి. ఉదయం సాయంత్రం రోజు 108 ప్రదక్షిణాలు చేసేది. 108 ప్రదక్షిణాలు ఆంజనేయ స్వామికి.
ఆంజనేయ స్వామికా?
ఆవిడ ఒకరోజు ఒక దగ్గరికి వెళ్ళింది, ఒక ఆలయం బాగా కొండ పైన ఉంటుంది ఎక్కడో, అది పైకి ఎక్కాలి అని అనుకొని ఇలా ఉంది. ఒక పెద్ద శరీరం ఉన్న ఒక వ్యక్తి, ఏంటమ్మమ్మ ఏంటి నువ్వు ఇక్కడ నిలబడి ఆగు నేను పట్టుకుంటాను ఇలా అంటూనే ఉన్నట్టు పట్టుకున్నట్ట, ఏంటి ఇలా పెట్టేసుకున్నా కళ్ళు మూసుకున్నట్టు తెరిచేసే లోపల పైన ఉంది. చూడండి అసలు ఆవిడ నాకు స్వయంగా చెప్పింది ఈ మాట,
యథార్థంగా జరిగిన ఘటన.
యథార్థంగా జరిగినటువంటి ఘటన.
చిరంజీవి కదా మరి ఆయన.
<laughs> అలాగే ఎంతో మందికి అండి, ఎంతో మందికి. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని అపోహలు ఉన్నాయి కొంతమందికి. రాముడు నామస్మరణ చేయాలన్నా, సీతాదేవి పేరు పెట్టుకోవాలన్నా భయపడే వాళ్ళు ఉన్నారు. చాలామంది అంటుంటారు, అమ్మో సీత అని పేరు పెట్టుకుంటే కష్టాలు వస్తాయా అంటే. నేను ఒకటే మాట అంటాను, ఏమంటానంటే సీత అనే పేరు పెట్టుకొని కష్టాలు వచ్చేటట్టయితే సీత యొక్క తండ్రి ఎవరండి?
జనకుడు.
జనకుడు. మరి రాజుగా ఎందుకున్నాడు?
అంతే కదా.
కష్టాలు పడాలిగా ఆయన మరి,
అవును అవును, తండ్రికి కష్టాలు రావాలి కదా,
అవునా కదా? అంటే దాని అర్థం ఏంటి? జనకుడు రాజుగా ఉన్నాడు అంటే సీత అని పేరు పెట్టుకుంటే తండ్రి రాజుగా ఉంటాడు,
భర్త రాజు అవుతాడు
భర్త రాజు అవుతాడు.
కదా.
భర్త ఇది ఎవరు సాధించలేని చేయగలుగుతాడు. భర్త ఈ లోకం ఉన్నంత కాలం కూడా కీర్తింపబడతాడేమో.
డెఫినెట్లీ. అద్భుతం సార్, అద్భుతం. మీరే అన్నారు ఒకసారి, ఏ సీతాన్ని పెట్టుకుంటేనే కష్టాలా, పద్మాన్ని పెట్టుకుంటే కష్టాలు లేవా అని.
లేవా? వేరే పేర్లు కూడా కష్టాలు ఉన్నాయి కదా.
100%
వేరే పేర్లకు కూడా కష్టం లేదండి. ఈ పేరు పెట్టుకున్న వాళ్ళకి ఏ కష్టము రాలేదంటే we will agree. ఏ పేరు పెట్టుకున్న వాళ్ళకి కష్టం లేదు చెప్పండి?
పేరుతో.
ధీరుభాయ్ అంబానీకి కూడా కష్టాలు వచ్చాయి ఒకప్పుడు, టాటాకు కూడా కష్టాలు వచ్చాయి ఒకప్పుడు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. అద్భుతం సార్, అద్భుతం.
తెలియని ఇవన్నీ, తెలియని ఇవన్నీ అంతే.
ముహూర్తం మాత్రం అద్భుతంగా ఉంది అని చెప్తున్నారు. లగ్నంలో గురువు అని అంటున్నారు. స్వామికి కూడా, రామచంద్రమూర్తికి కూడా లగ్నంలోనే గురువు ఉన్నారు అనేది వింటాం.
అతని శ్రీరామచంద్రమూర్తి జాతకంగా చూసుకున్నట్లయితే కర్కాటక లగ్నం, లగ్నంలో ఉచ్చస్థితిలో ఉన్న గురువు మీకు 5 గ్రహాలు దాదాపుగా ఉచ్చస్థితిలో ఉంటాయి.
కర్కాటక లగ్నం గురువు.
ఎవరి జన్మ జాతక చక్రంలో అయినా 4 గ్రహాలు కానీ 3 గ్రహాలు కానీ ఎన్ని ఉచ్చస్థితిలో ఉంటే అంత అంటే అర్థం చేసుకునే స్వభావం ఉంటుంది. ఎన్ని నీచ గ్రహాలు ఉంటే అంత కాంప్రమైజ్ కారు వాళ్ళు. మీరు గమనించండి, అంటే ఇది జ్యోతిష్శాస్త్రం ఉందా లేదా అని ఒక్క మాటతో కూడా తెలిసిపోతుంది. మీ నీచ గ్రహాలు ఉన్నాయి ఏమంటే మీరు కాంప్రమైజ్ అవ్వరు, ఎస్ నేను కాంప్రమైజ్ అవ్వను అంటాడు. ఉచ్చ గ్రహాలు ఉన్నాయి ఏమంటే మీరు అవతల వాళ్ళని అర్థం చేసుకొని ఏదైనా అడ్జస్ట్ అయిపోతాను అంటారంటే అవునండి అంటారు. పక్కగా జరుగుతుందండి ఇది.
బ్యూటిఫుల్.
అందుకే శ్రీరామచంద్రమూర్తి అట ఎవరైనా ఒక పెద్ద సభ ఉంది, ఎవరైనా వచ్చి పలకరించారు, అయ్యో నేను ముందు పలకరించలేకపోయాను ఏంటి అంత చక్రవర్తి మహారాజు ఆయన స్థితిలో ఇప్పుడు మామూలుగా చూడండి, 4 డబ్బులు 4 బిల్డింగ్లు ఉన్నాయనుకో, నేను పలకరించేది ఏంటి, వాళ్ళు వచ్చి నన్ను పలకరించాలి, నేను పలకరిస్తే నేను చిన్నవాడిని అయిపోతా ఉండొచ్చు.
అదే ఆయన పూర్వజన్మలో ఉండొచ్చు తెలియదు కానీ అన్నేళ్ల నుంచి రగులుతున్నటువంటి ఈ అంశం ఎట్టకేలకు ఒక శుభం కార్డు పడడం అనేది నిజంగా చాలా చాలా సంతోషం.
రామాయణం జరిగినప్పుడు ఏ ప్రజలైతే ఉండి నిజంగానే మేము రాముడు ఉన్నప్పుడు ఎలా అయితే ఉన్నాం మనం బ్లెస్డ్ అనుకుంటాం. ఇప్పుడు మనం బ్లెస్డ్ అనుకోవాలి, అయోధ్య మళ్ళీ రాముడు వస్తున్నందుకు
అంతే కదా, మన గురించి కూడా మళ్ళీ మాట్లాడుకుంటారు వాళ్ళందరూ ఉన్నారు అప్పుడు అప్పుడు.
ఉన్నారట, we are blessed.
Yes, definitely definitely. ఇది పురాణమే చరిత్ర కాదు అనుకునే వాళ్ళ చెంప పగలగొట్టినట్టు మన రాజు మళ్ళీ రామరాజ్యాన్ని తీసుకురావటం నిజంగా హర్షణీయం.
అంతే. Exactly exactly exactly.
Right sir, thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.